kavali మాజీ ఎమ్మెల్యే, ఒంగోలు మాజీ ఎంపీ మాగుంట పార్వతమ్మ మృతి తీరని లోటుని kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో మాగుంట పార్వతమ్మకు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ kavali, Ongole ప్రాంతానికి ఎన్నో సేవలు చేసిన ఘనత మాగుంట పార్వతమ్మకే దక్కిందని వివరించారు. ఆమెతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది. kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిన ఘనత మాగుంట పార్వతమ్మకే దక్కుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ kavali పట్టణ వైసీపీ నేతలతో కలిసి పార్వతమ్మ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా నిలిచిపోయే వ్యక్తి మా పార్వతక్క నిన్న ఉదయం మరణించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. ఒక మంచి వ్యక్తి, ఒక మంచి నాయకుగారిని కోల్పోవటం చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లాకి, అదేవిధంగా ప్రకాశం డిస్టిక్కి కూడా మొదటి నుంచి కూడా తాగునీటికి ఇబ్బంది కాకుండా ఎక్కడో మారుమూల గ్రామానికి సైతం మంచినీటిని అందించింది ఎవరు అంటే ప్రజలంతా చెప్పేది మాగుంట కుటుంబం అని చెప్తారు. దానికి ముఖ్య కారణం మాగుంట సుబ్బరామిరెడ్డి గారు గతంలో ఎంపీగా పనిచేశారు. ఆయన, అదేవిధంగా ఆయన సతీమణి గారైన మాగుంట పార్వతక్క, అదేవిధంగా ఇప్పటి ఎంపీ గారైన మాగుంట శ్రీనివాసరెడ్డి అని గర్వంగా చెప్తారు. అంతేకాకుండా kavali విషయానికి వస్తే మాగుంట పార్వతక్క చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అక్క నాకు ఎప్పుడు కూడా సజెషన్స్ ఇస్తూ ఉండేది.
ప్రజలు మంచి పేరు తెచ్చుకోవాలి, మన kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా అని చెప్పి ఎన్నోసార్లు నాకు సజెషన్స్ కూడా ఇచ్చేది. అక్క అడుగుజాడలో మేము ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటాము. అదేవిధంగా మన పెద్దలు యానాదిరెడ్డి గారి ఆశయాలు కూడా కొనసాగించాలని చెప్పేది, అదేవిధంగా అది కూడా కొనసాగిస్తూ kavali నియోజకవర్గ అభివృద్ధికి మేము ఈరోజు కృషి చేసామంటే దాని వెనక అక్కగారి సజెషన్స్ ఎన్నో ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. అక్క kavali నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయిన తర్వాత ముఖ్యంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మన kavaliకి మంచినీరు వచ్చేదానికి ఏ విధంగా కృషి చేశారో, దానికి సంబంధించిన ఫండ్స్ ఏ విధంగా తీసుకొచ్చారో, అదేవిధంగా రంగారావు నగర్ అంటే తుఫాన్ నగర్, రంగారావు నగర్ ఆ ప్రాంతంలో రోడ్లు లేక ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దానికి సంబంధించి అప్పట్లో 10 కోట్లు 9 కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా, ఆ రంగారావు నగర్లో ఉన్న రోడ్లన్నీ కూడా వేయించటం, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయటం ప్రధాన కారణం మాగుంట పార్వతక్క గారు. అదేవిధంగా ఈరోజు kavali trunk road ఈరోజు దాన్ని డబుల్ రోడ్డుగా వేసేదానికి ఆనాడు రాజశేఖర రెడ్డి గారి వద్ద దానికి సంబంధించిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఆ రోడ్డుని వేయించడం కూడా నిజంగా చాలా గర్వకారణం. ఈరోజు దానివల్ల ఎంతోమంది వ్యాపారస్తులు కూడా ఆమెని ఏ విధంగా ఆరాధిస్తున్నారో మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఎందుకంటే అక్క వచ్చిందంటే ఉండేది బృందావన కాలనీలో. అటువంటి ఆప్యాయతని ఈరోజు చూడకున్నారని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పేదలకి హౌసెస్, ఇళ్ళ స్థలాలు ఇచ్చే దాంట్లో కూడా దాదాపు 6,000 స్థలాలు ఇందిరమ్మ గృహాలు మాగుంట పార్వతక్క ఆధ్వర్యంలో ఇక్కడున్న మా కౌన్సిలర్స్ వారు చాలామంది కూడా ఆమెతో పాటు కలిసి పనిచేశారు. వారంతా కూడా కలిసి ఆనాడు kavaliలో 6,000 ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర అక్క పోషించిందని కూడా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే మాగుంట సుబ్బరామిరెడ్డి గారిని ఆనాడు కాపులు ఆయన మరణించేదానికి కారణమయ్యారో అటువంటి వ్యక్తి మీద కూడా జాలి చూపి అతనికి క్షమాభిక్ష పెట్టిన దాంట్లో మాగుంట పార్వతక్క ప్రముఖ పాత్ర పోషించిందంటే నిజంగా అది ఎవరు చేయని పని, కానీ అక్క చేసిందంటే నిజంగా ఆమె గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి.